బంజారాహిల్స్లోని స్టార్ హాస్పిటల్లో నూతనంగా పూర్తిస్థాయి గ్యాస్ట్రో ఎంటరాలజీ విభాగాన్ని ప్రారంభించారు భువనగిరి ఎంపీ డాక్టర్ బూర నర్సయ్య. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు రాష్ట్రాల్లో గుండె ఆపరేషన్స్ను ఎంతో సమర్థవంతంగా చేస్తూ ఎంతో పేరున్న స్టార్ హాస్పిటల్లో గ్యాస్ట్రో ఎంటరాలజీ విభాగాన్ని ప్రారంభించడం ఎంతో సంతోషదాయకమన్నారు. నాణ్యతకు మారు పేరు, నమ్మకానికి మరో పేరుగా స్టార్ హాస్పిటల్ నిలిచిందన్నారు.
మెల్లగా మామ, మెల్లగా మామ. It's a medical grade uh, screen, so you can see.
మన తలరాతంతా తెలుస్తుంది. మొట్టమొదటిగా రెండు విషయాలు స్టార్ హాస్పిటల్ గురించి. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో క్లిష్టమైనటువంటి హార్ట్ ఆపరేషన్ ఎవరు ఎక్కడ అంటే అది స్టార్ హాస్పిటల్ డాక్టర్ గోపిచంద్ అని అందరూ ముక్తకంఠంతో చెప్పే పేరు. లేకుంటే అన్ని హాస్పిటల్స్లో ఇది క్లిష్టమైన ఆపరేషన్స్, ఖరీదైన ఆపరేషన్లు, ఆరోగ్యశ్రీ కింద చేయలేము అని చిన్నపిల్లల గుండె ఆపరేషన్లు రిఫర్ చేసే హాస్పిటల్ అంటే మళ్ళీ స్టార్ హాస్పిటల్. ఈరోజు కేవలం కొద్ది సమయంలోనే మొత్తం రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో, ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో, మరియు చెప్పాలంటే దక్షిణ భారతదేశంలో కూడా నాణ్య, నేను ఎప్పుడూ చెప్తుంటాను స్టార్ హాస్పిటల్లో నాణ్యతకు మారు పేరు, నమ్మకానికి మరో పేరు. అంటే ఎథికల్ ట్రీట్మెంట్ కూడా, కంపాషనేట్ ట్రీట్మెంట్ కూడా కేర్ ఆఫ్ అడ్రస్గా స్టార్ హాస్పిటల్ ఎదుగుతున్నందుకు మనస్ఫూర్తిగా దాంట్లో నేను భాగస్వామి కూడా కావటం వారికి అభినందనలు మనస్ఫూర్తిగా తెలియజేసుకోవడం జరుగుతుంది. గ్యాస్ట్రోఎంటరాలజీ లేని లోటును ఈరోజు పూర్తి చేసినందుకు మేనేజ్మెంట్ని మనస్ఫూర్తిగా అభినందనలు చేసుకో తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు ఈరోజు సూక్ష్మంలో మోక్షం, ఎవ్రీథింగ్ is small. అంటే కొద్దిగా స్మాల్ లాప్రోస్కోపిక్ కానీ ఎండోస్కోపిక్తో చాలా జిఐ ప్రాబ్లమ్స్ కానీ, ఈవెన్ కార్డియాక్ ఆపరేషన్స్ కూడా మినిమల్ ఇన్వేసివ్ సర్జరీస్ చేయటం కానీ, హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేయటంలో కానీ, ఈరోజు ఎండోస్కోపిక్ సర్జరీ అనేది day by day increasing the confidence, increasing the popular popularity. అందుకొరకు ఈ యువ సర్జన్, యువ గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ ఇద్దరు టీంలో జాయిన్ అయినందుకు వారికి స్వాగతం పలుకుతూ అభినందన తెలియజేస్తూ, నెంబర్ టూ స్టేట్ ఇప్పుడు అక్కడ కాకుంటే నెక్స్ట్ ఎక్కడంటే ఇక్కడ అని చెప్పుకునే విధంగా మీరు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మీటింగు ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.